Welcome to manachef. నేను మీ మాధవిని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు లంచ్ బాక్స్ రెసిపీగా gongura rice ని చేసి చూపిస్తాను. బిర్యానీ తిన్నట్టు భలే టేస్టీగా ఉంటుంది. ఈ gongura rice ని మీరు రైతాతో తినొచ్చు, లేదా పచ్చి ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని ఈ gongura rice లో కలుపుకొని తిన్నా కానీ భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, కమ్మ కమ్మగా కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, తయారీ విధానాన్ని చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక పావు కేజీ రైస్ని తీసుకొని ఇలా పొడి పొడిగా అన్నం వండి పెట్టుకున్నానండి. ఇలా వండుకున్న అన్నాన్ని పక్కన పెట్టేసి 2 గుప్పెళ్ళు గోంగూరని తీసుకొని శుభ్రంగా ఒక 3-4 సార్లు అన్న కడగండి. కడిగేసిన తర్వాత ఒకసారి మీకు అర్థం అవడం కోసం చూపిస్తున్నాను చూడండి. గుప్పెడితోటి 2 గుప్పెళ్ళు gongura నేను తీసుకున్న రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని ఇలా ప్యాన్లో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ప్యాన్కి మూత పెట్టి గోంగూరని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. gongura మనకి బాగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా అన్నారంటే మీకు మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుందండి. దీన్ని ఇదే విధంగా వేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీకి వేసి ఇలా పేస్ట్ లాగా చేసి అయినా వేసుకోవచ్చు అండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకుంటే రైస్ మొత్తానికి బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల దాకా నేను నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేస్తే బాగుంటుంది టేస్ట్. వద్దు అనుకుంటే మీరు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసాను, 2 టీ స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే గరం మసాలా దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 యాలకులు, 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, సాజీరా హాఫ్ టీ స్పూన్, జాపత్రి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా వేయించుకోండి మసాలా దినుసులన్నింటినీ. ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పుదీనాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసి ఈ పుదీనా కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా వేగేటట్టు వేయించండి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి దీంట్లోనే 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసి ఈ ప్యాన్కి మూత పెట్టేయండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోవాలి మనకి. అలా వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వండి.
ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత మీరు మూత తీసి చూస్తే టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. ఈ విధంగా మెత్తబడాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న gongura పేస్ట్ ఉంది కదా, gongura పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ gongura పేస్ట్ అనేది ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి. అంటే బాగా వేగాలి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. ఈ gongura పేస్ట్ బాగా ఉడికి మీకు ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు చూసారా, gongura బాగా వేగి ఇలా కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala powder వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసి కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగున మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు అప్పటికప్పుడు రైస్ వండుకొని చేసుకోకపోయినా కానీ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్తో అయినా మీరు ఈ gongura రైస్ని చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్కి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. ఈ రైస్కి gongura పేస్ట్ మొత్తం బాగా పడుతుంది, మసాలా మొత్తము పట్టి టేస్ట్ బాగుంటుంది. 2 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. లేదా మీరు టిఫిన్ బాక్స్కైనా పెట్టి పంపించవచ్చు. దీన్ని మీరు రైతాతో తినొచ్చు, లేదా డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ రైస్లో కలుపుకొని తిన్నా కానీ భలే ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.